మరి నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి గారు శిలా పథకాలపై తనదైన శ్రేయిలో వివరించడం జరిగింది. తనే ఈ అనంతపురం నగరానికి అభివృద్ధి చేసినట్టు, ఒక సెక్యులర్ భావాలు ఉన్నట్లు, వేరొక్కరికి ఆ సెక్యులర్ భావాలు కానీ మైనార్టీల పైన కానీ ఎంతో ప్రేమ ఉన్నట్లు నిన్నటి రోజున ప్రభాకర్ చౌదరి గారు తన నివాసంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయ్యా ప్రభాకర్ చౌదరి గారు, మీకు సూటిగా ఒకటే అడుగుతున్నా, గతంలో వైఎస్ఆర్సిపి ఆ రోడ్డు వేసినప్పుడు శిలా పథకం తీసేశారు. మరి అబుల్ కలాం విగ్రహాన్ని పక్కన పెట్టినప్పుడు గత 4 ఏళ్ళగా మీరు ఏమి చేశారు? ఎన్నడన్నా పోయి కలెక్టరేట్ పోయి పోనీ అధికారులకు పోయి ఏమన్నా వినతి పత్రం ఇచ్చారా? ఆ అబుల్ కలాం విగ్రహాన్ని ఎక్కడ పెట్టాలా, ఏమి చేయాలని అడిగారా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మరి ఇప్పుడు మొన్నకు మొన్న 2 వారాల క్రితం అబుల్ కలాం వర్ధంతి జరిగింది. ఒక పూలమాల తెచ్చి అబుల్ కలాం విగ్రహానికి నువ్వు వేసావా ప్రభాకర్ చౌదరి గారు అని నేను అడుగుతున్నాను. మరి ఇప్పుడు ఎక్కడి నుంచి నీకు ఈ అపారమైన ప్రేమ పుట్టింది? మైనార్టీల పైన ఎంతో ప్రేమ ఉన్నట్లు, మైనార్టీలకు నువ్వు ఏదో కాపాడినట్లు ఎందుకు చెప్తున్నావో తెలుసా? మా దగ్గుబాటి ప్రసాద్ అన్నకు మైనార్టీలో పేరు వచ్చింది. అబుల్ కలాం విగ్రహాన్ని గౌరవించి విగ్రహాన్ని స్థాపించిన దగ్గుపాటి ప్రసాద్ అన్నకు మేము ఎన్నడూ ఎప్పుడూ కృతజ్ఞతగానే ఉంటాము. అలాంటి వ్యక్తిని విమర్శించడం మీకు భావ్యమా? శిలా పథకాలు తీసేశాము, పేర్లు తీసేశాము, కొత్త సంస్కృతికి మీరు పట్టం కట్టారని చెప్తున్నావే దగ్గుపాటి ప్రసాద్ అన్నకు. నువ్వు పెట్టిండేది 12వ తేదీ, నిన్న ప్రెస్ మీట్ పెట్టావు. 11వ తేదీ మేము ఆ శిలా పథకాలు ఎలా ఉండేవో అలా పెట్టేశామయ్యా, మీరు చూసి విమర్శించాడా? అలాగే అదృష్టం కొద్దీ గెలుస్తారంటున్నావు. దగ్గుపాటి ప్రసాద్ అన్న తన మంచితనంతో గెలిచారు, ప్రజల మన్ననలు చొరవని గెలిచారు, నిత్యం ప్రజల్లో అభివృద్ధి పదంలో నడిపించే విధంగా దగ్గుపాటి ప్రసాద్ అన్న ఎప్పుడు పని చేస్తూనే ఉంటారని నీకు ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటాను. మా దురదృష్టం ఏమంటే, తెలుగుదేశం పార్టీ దురదృష్టం ఏమంటే, ఈ అనంతపురం నగరంలో 2014 నుంచి 19 వరకు ఏమి అభివృద్ధి పనులు చేయాలంటే ఆ రోజు జేసీ దివాకర్ రెడ్డి గారు రోడ్ వైండింగ్ చేయాలంటే ఆ రోజు నువ్వు అడ్డం పడలేదా? ఇది వాస్తవం కాదా ప్రభాకర్ చౌదరి గారని నేను అడుగుతున్నా. అలాగే రామ్నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ రోడ్ వైండింగ్లో నువ్వు అడ్డం పడలేదా ప్రభాకర్ చౌదరి గారని నేను అడుగుతున్నా. ఏమి నీకు ఇంత బాధ? నువ్వు చేస్తేనే అభివృద్ధి, వేరే వాళ్ళు చేస్తే అభివృద్ధి కాదా? వేరే వాళ్ళు విగ్రహాలు పెట్టకూడదా? వేరే వాళ్ళు డెవలప్మెంట్ చేయకూడదా ఈ అనంతపురం నగరానికి అని నేను తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో దగ్గుపాటి ప్రసాద్ అన్న అనంతపురం నగరానికి ఈ రాష్ట్రంలోనే మొదటి స్థాయిలో తీసుకొని పోయే విధంగా నడుచుకుంటున్నారు. డంప్ యార్డ్ అయితేనేమి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటూ నెలకి 17 రోజులు 18 రోజులు ప్రజలతోనే ఉండి నిత్యం ప్రజలతో ఉంటే మీకు చూడలేక ఓర్వలేక సొంత పార్టీ వల్లనే మీరు విమర్శిస్తున్నారే, మీ విఘ్నతకే వదిలేస్తున్నాము. రాబోయే రోజుల్లో మీరు చెప్తున్నారు మూటాముల్లి కట్టుకొని పోతారని, మేము ఇప్పుడు ఈ సభాపూర్వకంగా ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాము. 20 ఏళ్ళు దగ్గుపాటి ప్రసాద్ అన్న గెలిచే విధంగా పనులు చేస్తాము. మైనార్టీలంతా దగ్గుపాటి ప్రసాద్ అన్న వెంటే ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.